పరమపిత బ్రహ్మదేవులకు ప్రణామం.
ఎంతో కాలం పిమ్మట నిన్ను బ్రహ్మలోకంలో చూసి మేము ప్రసన్నులమయ్యాము నారదా.
<laughs> మీ యొక్క కృపకు కృతజ్ఞుడను.
పరమపిత, మేము
ఏ ఉద్దేశంతో మీరు ఇక్కడికి వచ్చారో అది మాకు తెలియనిది కాదు దేవేంద్ర.
పరమపిత, మేము మీకు నివేదించుకునేందుకు వచ్చినది.
నివేదించుకునేందుకు ఏమీ ఆవశ్యకత లేదు దేవేంద్ర. మాకు మీ సమస్య ఏమిటో పరిచితమే. మరైతే మీ చింత వ్యర్థమే.
మా చింత వ్యర్థమా? మా యొక్క చింత వ్యర్థమెలా అవగలదు బ్రహ్మదేవా? మీ వల్ల వరం పొందిన అసురులు మొదటే స్వర్గాన్ని ఆక్రమించాలని వస్తారు. మీకందుకే విన్నవించుకుంటున్నాం బ్రహ్మదేవా, ఆ గజాసురునికి ఏ వరము ఇవ్వవద్దు.
అది సంభవమేనా నారదా? ఎవరైనా నిష్ఠాపూర్వకంగా మమ్ములను ఆరాధిస్తే, కఠోర తపస్సు చేస్తే వారికి వరాలనివ్వవద్దా?
పరమపిత, నేను దేవేంద్రునితో ఈ సత్యాన్ని మొట్టమొదటే చెప్పాను. ఇది సంభవం కాదని. ఎవరైనను కఠోర తపస్సుతో మిమ్ములను ప్రసన్నులను చేస్తే వారికి తమరు వరమిచ్చి తీరాలి. నారాయణ నారాయణ.
మరి నీవు దేవేంద్రునికి మొదటే చెప్పినట్లయితే వీరిని వెంటబెట్టుకునేందుకు వచ్చావు? నీవేమన్నా అనుకున్నావా? ప్రార్థించినట్లయితే మేము తపస్సు వరాల యొక్క నియమాలు మారుస్తామని?
లేదు పరమపిత, ఎప్పటికీ కాదు. కానీ భవిష్యత్తులో మానవులకు మా దేవతలకు రాబోయే ఆపదను ఊహించుకుని మీరు గజాసురునికి వరాన్ని ఇవ్వకుండా ఆ సాంప్రదాయాన్ని అంతం చేస్తారని ఆశించాము. మా ఆశను తమరే తప్పక నెరవేర్చగలరు.
లేదు దేవేంద్ర, ఇది సంభవం కాదు. మరైతే ఒక ధైర్యాన్ని మేము మీకు తప్పక ఇవ్వగలము. మా వద్ద వరాన్ని పొందినప్పటికీ కూడా Gajasurudu స్వర్గాన్ని ఆక్రమించబోడు. ఏమిటి మా మాటపై మీకు విశ్వాసం లేదా దేవేంద్ర?
లేదు పరమపిత, అలా ఏమీ కాదు.
నారాయణ నారాయణ. పరమపిత, దేవేంద్రుడు మీ వద్ద మాట తీసుకోవడానికే వచ్చారు. మీ మాట మీద విశ్వాసమే లేకపోయినట్లయితే ఇక్కడికి ఎందుకు వస్తారు?
మేము మీకు మళ్ళీ ధైర్యం చెబుతున్నాము. Gajasurudu స్వర్గాన్ని ఆక్రమించడు.
నారాయణ నారాయణ.
దేవేంద్ర, తమరి సమస్య పరిష్కారం అయితే అయిపోయింది. మరి కానీ ఆ నిర్దోష భూలోకవాసుల గతి ఏమవుతుంది? తన వరం యొక్క శక్తిని ఉపయోగించి Gajasurudu వారిని పీడిస్తాడు తప్పకుండా.
ఈ అసురుని అత్యాచారాలు అదుపులోనే ఉంటాయి. మేము మా దివ్య దృష్టితో చూస్తూనే ఉన్నాము. గజాసురుని వధ ఆ శివశంకరుని చేతనే అవుతుంది.
పరమపిత, మేమనుకుంటున్నది ఏ ప్రకారంగా మహిషాసురుని వధ దుర్గాదేవి చేతిలో అయిందో అదే ప్రకారంగా.
దేవేంద్ర, దేవీ దుర్గ అసాధారణ పరిస్థితుల్లోనే ప్రత్యక్షమవుతుంది. నారద, మేము గజాసురునికి ఎలాంటి వరాన్నిస్తామంటే ఆ శివశంకరునికి అతని వధ తప్పక చేయవలసి వస్తుంది.
ఆశ్చర్యమే పరమపిత.
గజాసురుని మాటల చక్రవ్యూహంలో పడవేసి మేమిచ్చిన వరంతో నారద, అతని ధ్యాస కాశీలోని యజ్ఞకర్తలైన బ్రాహ్మణుల వైపు మళ్ళీ ఇక అతడు స్వర్గం వైపు దృష్టి మళ్లించలేడు.
అయితే కాశీలోని యజ్ఞకర్తలైన ఆ బ్రాహ్మణులు అతని అత్యాచారాల పాలవుతారా?
దుష్టశక్తుల వినాశనానికి ప్రతి ఒక్కరూ బలి కావడానికి సిద్ధపడాల్సిందే నారద. కాశీలోని యజ్ఞకర్తలైన బ్రాహ్మణుల భాగ్యంలో కష్టాలే ఉన్నాయి. కానీ చివరికి వారందరూ ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులే అవుతారు. అందువల్ల వారికై చింతించకు.
మేము ధన్యులం బ్రహ్మదేవా.
దేవేంద్ర, ఇప్పుడు మీరు నిశ్చింతగా స్వర్గానికి బయలుదేరండి. భూలోకవాసుల కోసం చింతను మాకు వదిలేయండి.
మేమందరము మీ ఇరువురికి కృతజ్ఞులము. ఓం బ్రహ్మదేవాయ నమః.
నారద, ఇప్పుడు నీవు ఒక బాధ్యతను నిర్వర్తించాలి.
ఆజ్ఞాపించండి పరమపిత. నేను మీ ప్రతి ఒక్క ఆజ్ఞను పరిపాలిస్తాను.
కాశీలోని యజ్ఞకర్తలైన బ్రాహ్మణులను హెచ్చరించు. యజ్ఞేశ్వరుడైన శివుని ఆరాధన నుండి చలించవద్దని. Gajasurudu గనక వారిపై దాడి చేస్తే పరమేశ్వరుడు వారిని రక్షిస్తాడు.
వెంటనే వెళ్ళి ఈ సందేశాన్ని వినిపిస్తాను పరమపిత.
నీవు నీ చాతుర్యాన్ని ఉపయోగించి వరం దొరికిన పిమ్మట Gajasurudu స్వర్గాన్ని ఆక్రమించనీయకుండా చెయ్యాలి. ఇది కూడా నీ బాధ్యతయే సుమా.
ఈ బాధ్యతను కూడా నిర్వహిస్తాను పరమపిత. ఇంకా ఏదైనా ఆజ్ఞ ఉందా?
గజాసురుని నుండి తప్పించుకునేందుకు నీవు యజ్ఞకర్తలైన బ్రాహ్మణుల మనస్సులో శివుని యందు ప్రగాఢమైన భక్తిని పెంపొందించాలి. ఏ ఆపద నుండైనా రక్షించబడాలంటే శివభక్తి కన్నా మించిన కవచమేదీ లేదు నారద.
తమ ఆజ్ఞ పరమపిత.
జయము శివశంకర,
జయము శివశంకర,
Hara Hara Mahadev.
Hara Hara Mahadeva.
నంది, పార్వతీదేవి ఎక్కడున్నారు?
ఆమె తమ కక్షలో ఉన్నారు. తమ ఆజ్ఞ అయితే వారిని ఇక్కడకు రమ్మని ప్రార్థించనా?
ఆమెతో చెప్పు, మేము ఆమెతో గగన విహారం చేసి ఆనందకాననం కాశీ వెళదామనుకుంటున్నామని.
ఆనందకాననం కాశీయా?
ఆనందకాననం కాశీ పేరు విన్నాక నీవు ఆనందించడానికి బదులు ఉదాసీనుడు ఎందుకయ్యావు నంది?
ఏమీ లేదు ప్రభు.
నీవు ఏమీ లేదనడంలోనే చాలా ఉంది. నీవు విచారంగా ఎందుకున్నావంటే, ఒక మాట కైలాసాన్ని విడిచి బయటకు వెళ్ళిన పిమ్మట మేమిద్దరము ఎప్పుడు వస్తాము అనే మాటపై నీకు నమ్మకం లేదు.
అది నిజమే ప్రభు. తమరు ఆనందకాననం కాశీ వెళ్ళి శీఘ్రమే కైలాసానికి తిరిగి వస్తారు కదూ?
శీఘ్రమే తిరిగి రాకపోతే ఏ?
పరమేశ, తమ వియోగంలో మేము అనాథులలాగా చింతతో విచారంగా ఉంటాము. కృప చూపి తమరు శీఘ్రమే తిరిగి రండి.
అవును ప్రభు, తమరు శీఘ్రమే తిరిగి రండి.
మేము శీఘ్రమే తిరిగి వస్తామని ఎలా మాట ఇవ్వగలము? శీఘ్రమే రావడం రాకపోవడం పార్వతీదేవి ఇచ్చపై ఆధారపడి ఉంటుంది. నంది, నీవు పార్వతీదేవిని ప్రార్థించు, మేము శీఘ్రమే తిరిగి వస్తాము. ఆమె తలుచుకుంటే మేము కూడా తప్పక తిరిగి వస్తాము.
తమ ఆజ్ఞానుసారమే ప్రభు.
స్వామి, అకస్మాత్తుగా ఆనందకాననం వెళ్లే ఆలోచన మీ మనస్సులో ఎలా కలిగింది?
అయితే ఆనందకాననం కాశీ పేరు విన్నాక నీ మనసుకి ఆనందం కలుగలేదా దేవి?
ఎందుకు కలగలేదు స్వామి? నాకైతే గగన విహారం చేయటం ఎంతో ప్రియమైనది. సృష్టి వివరాలపై దృష్టిని సారించటం నాకు చాలా ఇష్టం.
గగన విహారం గురించి కాదు, మేము ఆనందకాననం మాట అడుగుతున్నాము దేవి.
ఆనందకాననమైతే ఆనందకాననమే స్వామి. తమరు కాశీనగరానికి ప్రళయకాలంలోనూ మునిగిపోదనే వరాన్నిచ్చి దానిని పరమపూజితం చేశారు. మీ భక్తులు కాశీలో నివసించి తమరి ఆరాధన చేస్తే వారికి పునర్జన్మ ఉండదు.
నీ అంతట నీవే నిన్ను మా నుండి ఎందుకు వేరు చేస్తున్నావు దేవి?
నాకు అర్థం కాలేదు స్వామి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడిప్పుడే నీవన్నావు, కాశీలో నివసించి మా ఆరాధన చేసిన వారు పునర్జన్మనెత్తనక్కర్లేదని, వారికి కైలాసప్రాప్తి అవుతుందని. అయితే మరి నీ యొక్క భక్తులకి వారికి ఏమీ ప్రాప్తించదా? నీవు సాక్షాత్తు శక్తి స్వరూపిణివి. నిన్ను ఆరాధించే వారికి లభించే సిద్ధులు వాటిని మేము కూడా ప్రసాదించలేము.
లేదు స్వామి, నన్ను అధిక ప్రశంసలు చేయకండి. నాకెటువంటి శక్తులున్నా వాటికి కారణం మీరే. శివుడు లేకుండా శక్తి ఏమన్నా చేయగలదా?
ఓం జగదీశ్వరాయ నమః స్వాహ. ఓం సోమేశ్వరాయ నమః స్వాహ.
ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. స్వాహ. ఓం ఆరుద్రాయ నమః స్వాహ.
ఓం కాశీ విశ్వేశ్వరాయ నమః స్వాహ. ఓం కాశీ విశ్వేశ్వరాయ నమః స్వాహ.
Hara Hara Mahadev.
స్వామి, దేవర్షి నారదుడు మనకన్నా ముందుగానే ఇక్కడికి వచ్చాడు. మీరేమన్నా అతనికి చెప్పారా మనం ఇక్కడికి వస్తున్నామని?
ఎన్నడూ చెప్పలేదు దేవి. ఎంతో సమయం నుంచి మేము నారదుని కలవనే కలవలేదు. మాకు చాలా ఆతృతగా ఉంది, నారదుడు ఇక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చాడోనని.
మనము గనుక అక్కడికి వెళితే అతని ఆలోచనలు చెదిరిపోయి అతడు చెప్పాలనుకున్నదేదో చెప్పలేకపోవచ్చు.
నీవు అంటున్నది కూడా నిజమే దేవి. మనం అచ్చటికి అదృశ్య రూపంలో వెళ్ళడమే ఉచితమవుతుంది.
అయితే నారదుడికి కూడా కనిపించనంత అదృశ్యంగా మాత్రం కాదు సుమా.
అంటే అంటే నీవంటున్నది ఏమిటంటే, మనం కేవలం నారదుడికే కనిపించాలి, యజ్ఞకర్తలైన బ్రాహ్మణులకు కాదు.
ఇక నారదునికి కూడా మనం కనిపించటం అతను చెప్పే మాట పూర్తయ్యాకనే మనకు తెలియాలి నారదుడు ఆ బ్రాహ్మణులతో ఏమి చెప్పడానికి వచ్చాడు.
సరే, నీ ఇచ్ఛానుసారమే.
Om Namah Shivaya.
దేవర్షి, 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 తమరు సాక్షాత్తు మా యజ్ఞభూమిపై ప్రత్యక్షమై మమ్మల్ని గౌరవాన్వితులను చేశారు. తమరి ఆగమనంతో మా యొక్క ఈ యజ్ఞభూమి పావనమైంది. అనండి దేవర్షి నారదునికి
వద్దు బ్రాహ్మణ దేవతలారా, నేను ఈ యజ్ఞభూమిలో జయజయధ్వానాలకు అర్హుడను కాను.
దేవర్షి, తమరు బ్రహ్మదేవుని మానసపుత్రులు, సప్తఋషులతో సమానంగా మాకు పూజ్యులు. మేము కనుక జయ జయధ్వానాలు చేయకపోతే మా యొక్క మనసులోని ఉత్సాహం ఎలా వ్యక్తమవుతుంది?
బ్రాహ్మణోత్తములారా, జయజయధ్వానాలు చేయండి. యజ్ఞేశ్వరుడైన ఆ పరమశివునికి, జగత్తును సృష్టించిన బ్రహ్మదేవునికి, జగత్పరిపాలకుడైన ఆ శ్రీ మహావిష్ణువుకి, అనండి త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి
జయము జయము జయము.
బ్రాహ్మణోత్తములారా, మీరు పరమ పావనమైన ఆనంద కాననం కాశీలోని యజ్ఞకర్తలైన బ్రాహ్మణులు. మీ ద్వారా చేయబడిన యజ్ఞాల కారణంగా సద్వృష్టి జరుగుతుంది. నలుమూలలా సుఖ సమృద్ధులు బాగా కలుగుతాయి.
మేము ఇదంతా శివభక్తి కారణంగా మా కర్తవ్యం అనుకుని చేస్తున్నాము దేవర్షి.
అది నాకు చాలా బాగా తెలుసును బ్రాహ్మణోత్తమ. మరైతే ఈ సమయాన్ని నేను మీ వద్దకు విశిష్ట సందేశాన్ని తీసుకొచ్చాను.
మీరు మా కోసం విశిష్ట సందేశాన్ని తీసుకొచ్చారా దేవర్షి?
ఎవరి సందేశం దేవర్షి?
ఆ పరమపిత బ్రహ్మదేవులది.
ఆ సందేశం వినాలని మాకందరికీ ఎంతో కుతూహలంగా ఉంది దేవర్షి. దయచేసి చెప్పండి.
ఈ సందేశం సంతోషజనకం కాదు. ఈ సందేశాన్ని చెప్పడానికి నాకే సంకోచంగా ఉంది.
సంకోచించకండి దేవర్షి. మేము మీరు చెప్పే ఎట్టి గంభీర సందేశాన్నైనా వినడానికి సిద్ధమే.
శీఘ్రమే మీకు ఘోరమైన ఆపద వస్తుంది బ్రాహ్మణోత్తములారా. మీరు జాగ్రత్తగా ఉండవలసిన ఆవశ్యకత ఉంది.
ఎలాంటి సంకటం దేవర్షి?
ఈ ఆపద శక్తివంతులైన రాక్షసుల అత్యాచారాల వల్లనూ రావచ్చును. మరి కానీ మీరు యజ్ఞేశ్వరుడు శివుని ఆరాధనలో లీనమై ఉండండి. ఈ ఆనందకాననం కాశీ పరమేశ్వరునికి పార్వతీదేవికి ప్రియమైన క్షేత్రము. ఇక్కడ నివసించే వారిని, ఇక్కడ ఉండి పరమేశ్వరుని ఆరాధించే భక్తులను వారు సదా రక్షిస్తారు.
శివుని యొక్క ఆరాధనయే మాకు పరమధర్మము దేవర్షి. దానిని మేము ఎలా విడువగలము?
మీకు ఇంకొక రహస్యమైన మాట చెప్పాలని వచ్చాను. ఆ పరమపిత బ్రహ్మదేవులు చెప్పారు, ఏ అసురుడైనా మీ మీద అత్యాచారాలు చేస్తే అతన్ని పరమేశ్వరులే స్వయంగా వధిస్తారు. అందువల్ల మీరు యజ్ఞాలు ఇంకా ఆ పరమేశ్వరుని ఆరాధన నిశ్చింతగా చేస్తూ ఉండండి. అంతే. మీకు ఈ సందేశాన్ని ఇద్దామని నేను ఇక్కడికి వచ్చాను.
దేవర్షి, ఈ సందేశాన్ని నీవు మా వద్ద ఎందుకు దాచావు?
ప్రణామం పరమేశ, ప్రణామం మాత. పరమేశ, ఎట్టి రహస్యమైనా మీ నుండి రహస్యంగా ఉండబోదు. నేను కేవలం
నీకు మమ్ములను వివసులను చేయాలని ఉందా? ఆ గజాసురుని వధ మేము చేసేందుకు? నీకు తెలుసును కదా, ఏ అసురుడైనా అత్యాచారాల చరమసీమ దాటేంత వరకు మేము అతనిని ఎన్నడూ వధించమని. ఇక ఇక్కడ ఇప్పుడు కేవలం అతని అత్యాచారాల మాటలే సాగుతున్నాయి.
మాకు ఆశ్చర్యంగా ఉంది దేవర్షి. మీరిప్పుడు పరమేశ్వరులు పార్వతీమాతలతో మాట్లాడుతున్నారా?
అయితే మీకు పరమేశ్వరులు పార్వతీమాత యొక్క దర్శనం కాలేదా?
లేదు దేవర్షి, మాకంతటి భాగ్యం ఎక్కడా?
ఇదంతా శివలీలయే మహానుభావులారా.
శివలీల.
స్వయంగా పరమేశ్వరులు పార్వతీమాత సహితంగా ఇక్కడకు వచ్చారు. ఈ యజ్ఞస్థానాన్ని పవిత్రం చేశారు. ఇంతకన్నా మించిన భాగ్యం ఏముండగలదు? పరమేశ్వరులు మిమ్మల్ని రక్షించడానికి మళ్ళీ ఇక్కడకు వస్తారు. మీరు నిశ్చింతగా ఉండండి.